రే ఇప్పండ్రా, అసలు ఎవర్రా మీరు? నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు? ఇలా కట్టేశారేంట్రా? లాంగ్వేజ్ ప్రాబ్లం అనుకుంటా. కౌన్ హై ఆప్? నీంగ యారు? Who are you? నన్ను కాపాడడానికి ఎవరూ లేరా? బుల్రాజు వచ్చేసావా?
రాననుకున్నారా, రాలేననుకున్నారా? మా అబ్బ కోసం నేను వచ్చాను రా. ఎవర్రా మీరంతా? మా అమ్మనైతే కిడ్నాప్ చేశారు.
మా బంగారం.
మీరు నోరు తెరుస్తారా లేదా నా నోరు తెరమ్మంటారా?
అమ్మో వద్దు వద్దు వద్దురా.
నాన్న, మామయ్య, మీరా?
ఏమండి మీరా?
ఏ
ఏం చేయమంటారా బుల్లిరాజు, ఉన్న సంపద అంతా మీ అమ్మ షాపింగ్ పేరుతో తగలబెడుతుంటే నాకు ఇంతకు మించి ఇంకేం తోచలేదురా.
అయ్యో నాన్న, దీనికి టెన్షన్ ఎందుకు దండగా? మన వరాహి సిల్క్స్ ఉండగా. కళ్ళు చెదిరిపోయే చీరలు, నమ్మకమైన ధరలు, అది కూడా మన బడ్జెట్ లో, మన కూకట్పల్లిలో.
అవునా? అయితే ఇటు నుంచి షాపింగ్కి వెళ్ళిపోదాం.
కొలికెత్త నిన్ను, కొలికెత్త నిన్ను, కొలికెత్త నిన్ను, కొలికెత్త నిన్ను, కొలికెత్త.
కొనేద్దాం మనం, కొనేద్దాం మనం, కొనేద్దాం. పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారు మరియు సినీ నటి మీనాక్షి చౌదరి గారి చేతుల మీదుగా ఏప్రిల్ నాలుగున మన కేపీహెచ్పిలో గొప్ప ప్రారంభం. రండి మనందరం కలిసి ప్రారంభిద్దాం. వారాహి సిల్క్స్, సంప్రదాయానికి సౌందర్యానికి వారధి.